హాస్పిటల్లో ఏదైతే సిహెచ్సి హెచ్డిఎస్ మీటింగ్ జరపడం జరిగింది. నేను ప్రతి హెచ్డిఎస్ మీటింగ్ కూడా పత్రికా సమావేశం నిర్వహించి ఈ హాస్పిటల్లో డాక్టర్స్ అదేవిధంగా పేషెంట్కి ఏ ఇబ్బంది కలగకుండా ఏ రకంగా అయితే ఆపరేషన్స్ ప్రతి నెల జరుగుతున్నాయనే కార్యక్రమం మీద పత్రికా సమావేశం పెడుతున్నాం. దీంట్లో మూడు ముఖ్యమైన అంశాలు ఈ హెచ్డిఎస్ మీటింగ్లో. మొట్టమొదటిది మీరు చూస్తే దాదాపుగా నవంబరు నెలలో జరిగినటువంటి ఓపీ 14,898 పేషెంట్స్ ఓపీకి రావడం, ఐపీ ఇన్ పేషెంట్స్ వచ్చి 1340 మంది, ఎమర్జెన్సీ ఓపీ వచ్చి 1753. దీంట్లో ముఖ్యంగా డెలివరీస్ ఏదైతే ఉన్నాయో గైనకాలజీ డిపార్ట్మెంట్ రాష్ట్రంలోనే మన ఎమ్మిగనూరు హాస్పిటల్ నెంబర్ 1. డాక్టర్ సుజిత గారు గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో అదే రకంగా డాక్టర్ల బృందం అంతా కూడా నర్సెస్తో పాటు గైనకాలజీకి సంబంధించిన దీంట్లో 280 డెలివరీస్ ఈ నెలలో నవంబర్లో జరిగిన దాంట్లో మామూలుగా సెక్షన్ ఏదైతే ఉందో సి సెక్షన్స్ 83, నార్మల్ డెలివరీ 197 జరగడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎక్స్రే ద్వారా కూడా స్కాన్స్ 909, స్కాన్ ద్వారా అల్ట్రాసౌండ్ ఏదైతే 702, ల్యాబ్ టెస్టులు 35,653. ఇది ఒక నెలలో జరిగినటువంటి డేటా. అంటే నేను ఈ వివరాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే హాస్పిటల్లో వచ్చే ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా హాస్పిటల్లో డాక్టర్స్ అకౌంటబిలిటీ కానీ, పేషెంట్ కేర్ కానీ, అదేవిధంగా జరుగుతున్నటువంటి వైద్యం కూడా క్వాలిటీ పెరగడం జరిగింది. అంతేకాకుండా నేను గతంలో శాసనసభలో కూడా మాట్లాడడం జరిగింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ఎమ్మిగనూరు ప్రాంతంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఒక అకౌంటబిలిటీ లేకుండా, ఎక్విప్మెంట్లు లేకుండా, డాక్టర్లు లేకుండా ఇష్టారాజ్యంగా జరిగినటువంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదే రకంగా మా గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఈరోజు శాసనసభ్యులు మేమందరం కూడా సిహెచ్సికి చైర్మన్స్గా ఉంటాం. ఎక్కడైతే వారి వారి శాసనసభలో వారి కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మిగనూరు సిహెచ్సికి సంబంధించి గతంలో మా తండ్రి గారు 50 పడకల ఆసుపత్రి, 100 పడకల ఆసుపత్రి చేయడం, మళ్ళీ మన ఆధ్వర్యంలో ఈరోజు 100 పడకలు అవ్వడం మన ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఈరోజే మేము హెచ్డిఎస్ మీటింగ్లో కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. రానున్న కాలాన్ని గుర్తుపెట్టుకుని 100 పడకల నుంచి 200 పడకలకి మన హాస్పిటల్ ప్రతిపాదన పంపాలని చెప్పి కూడా ఈరోజు మళ్ళీ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి హెచ్డిఎస్ మీటింగ్లో చెప్పుకున్నాం. దీని ద్వారా ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది, ఎమ్మిగనూరు అనేది ఒక సెంటర్ కాన్స్టిట్యున్సీ మనకు ఇటు కోడుమూరు కానీ, ఇటు ఆదోని కానీ, ఇటు పత్తికొండ కానీ, ఇటు ఆలూరు కానీ, మంత్రాలయం కానీ, ఈ నియోజకవర్గం అన్నింటికి కూడా అనుకూలంగా మధ్యలో ఉండేటువంటి నియోజకవర్గం, ఎక్కువ లోడు కూడా ఎక్కువ ఉంది ఇక్కడ పేషెంట్స్. సో దీనికి భవిష్యత్ కార్యాచరణ కూడా గుర్తుపెట్టుకుని ఒక 200 ప్రతిపాదన మనం ఆలోచన చేసుకుని పంపడం జరుగుతూ ఉంది. దీనికి తోడు ఈరోజు ఉన్నటువంటి స్ట్రోక్, హార్ట్ అటాక్స్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం స్టెమీ ప్రోగ్రాం కింద ప్రత్యేకంగా అత్యంత ఖరీదైన 50,000 రూపాయల ఖరీదైనటువంటి ఇంజెక్షన్ ఈరోజు పేదలకు అనుకూలంగా వాళ్ళందరికీ అందుబాటులో తెచ్చి ప్రతి హాస్పిటల్లో, ఇప్పుడు మా ఎమ్మిగనూరు సిహెచ్సిలో సూపరింటెండెంట్ గారు ఎవరైతే ఆది నాగేష్ గారు ఉన్నారో వారు జనరల్ ఫిజిషియన్, అంటే క్రిటికల్కి సంబంధించినటువంటి ఇంజెక్షన్ ఏదైతే టెనెక్టెప్లేస్ ఉందో ఆ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ అనేది 50,000 రూపాయల ఖరీదు. ఇప్పటికి దాదాపుగా డేటా ఎంతమంది అంటే 21 మందిని ఆ ఇంజెక్షన్తో ఆ ఇంజెక్షన్ వేసి దాదాపుగా ఈ యొక్క 5-6 నెలల లోపే 21 మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. ఇది ఆ 21 మంది పేషెంట్స్ ఎవరైతే 50,000 రూపాయల ఖరీదు చేసేటువంటి ఇంజెక్షన్స్ ద్వారా ఇంతమందిని ఈరోజు మా డాక్టర్లు ప్రభుత్వం తరపున ఇచ్చినటువంటి ఈ యొక్క ఇంజెక్షన్స్ ఏదైతే ఉందో దీనితో పేదవాడు కానీ ఎవరికైనా కానీ గుండెపోటు వచ్చి స్ట్రోక్ వచ్చి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఇంజెక్షన్ వేసి 21 మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఆ ఇంజెక్షన్ యొక్క డోసేజ్తో పాటు స్టోరేజ్ ఏదైతే ఎన్ని ఇంజెక్షన్స్ పెట్టుకుంటున్నాం, ఎనీ పాయింట్ ఆఫ్ టైం నెలలో 6 ఇంజెక్షన్లు తగ్గకుండా రెడీగా పెట్టుకొని డాక్టర్స్ అందరూ కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వం తరఫున కూడా అప్రమత్తతో ఆ ఇంజెక్షన్ ద్వారా ఎప్పుడు వచ్చినా ఎవరికి వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా కాపాడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. రావడం వల్ల ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చాయి, ఏదైతే పీపీపీ మోడల్లో ఈరోజు ఒక నిర్ణయం, ఎందుకంటే ప్రభుత్వం మీద బురద చల్లటానికి కొంతమంది ప్రతిపక్ష పార్టీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నారు. ఒక పీపీపీ పద్ధతిలో జరిగితే ఏ రకంగా నీకు ఎక్విప్మెంట్ కానీ ఒక హాస్పిటల్లో కానీ ఒక వైద్య వృత్తిలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎస్ఎన్సీ ఉదాహరణ ఈరోజు చూస్తే మీకు న్యాచురల్గా మనకు వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కాకుండా ఈరోజు 10 baby warmers, 5 photocopy units, 5 pulse oximeters, ఒక డిజిటల్ ఎక్స్రే, తర్వాత సెంట్రిఫ్యూజ్, బిలిరుబినోమీటర్, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు 3, లారింజోస్కోప్స్ 5, సిపిఏపి మెషిన్స్ 2, థర్మోమీటర్స్ ఒక 10, ECG 1. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది చిన్న విషయమే, కానీ ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు ఎక్విప్మెంట్ ప్రభుత్వాల ద్వారా, ఈరోజు ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి అవన్నీ రావటానికి ఇంకా కొద్దిగా మనకు ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. ఈరోజు పీపీపీ మోడల్లో ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఎవరైతే తీసుకున్నారో ఇవన్నీ ఏర్పాటు చేసి మన ఎస్ఎన్సియుకి ఏదైతే ఉందో ఎమ్మిగనూరులో ఈ అన్ని ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఈరోజు మన బిడ్డలకు, మన ప్రాంతానికి ఎవరైతే తల్లులకు ఉంటాయో ఆ రకంగా ఈ ఎస్ఎన్సియులో ముఖ్యంగా పిల్లలకు సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి విషమ పరిస్థితుల్లో వీటన్నిటిని వాడి వారి ప్రాణాలను కాపాడేటువంటి పరిస్థితి. కాబట్టి కేవలం ఈరోజు బురద జల్లాలా, ఏదో పీపీపీ మోడల్ అంటే ఒక విష ప్రచారం చేసుకుంటూ అనవసరంగా దాన్ని ఏదో పేదలకు దూరం చేస్తున్నారని చెప్తూ కొందరు పార్టీ నాయకులు మాట్లాడేటువంటి యొక్క విషయంలో చూస్తే వాళ్ళు కనీసము ఇటువంటి మోడల్తో కనీసం ఏదైతే మంచి జరుగుతుందో ఆ మంచి జరిగేదాన్ని కూడా మీరు అప్రిషియేట్ చేయాలా. అప్పుడే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తారు, నమ్ముతారు తప్ప ఈ విష ప్రచారాలు మానుకొని బాగా జరుగుతున్నటువంటి సిహెచ్సి ఎమ్మిగనూరు సిహెచ్సి హాస్పిటల్లో బ్రహ్మాండంగా డాక్టర్స్ అందరూ కూడా కోఆర్డినేషన్తో అద్భుతంగా చేస్తున్నారు. వారిని కూడా అభినందిస్తూ రానున్న రోజుల్లో ఈ ఆసుపత్రిని ఇంకా అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.